శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని చాలామంది చేసుకుంటారు. కొంతమందికి ఆనవాయితీ లేదని చాలామంది చేసుకోరు. ఈ ఆనవాయితీ నాకు కూడా లేదండి, నేను కూడా ఈ పూజ చేయలేను. కానీ ఈ వ్రతాన్ని చదివి దీన్ని వీడియో చేయటం వల్ల నాకు ఈ పూజ చేయడం లేదు అన్న అసంతృప్తి లేదు. నాలాగే ఉన్నవాళ్ళు వింటారు అనేసి ప్రత్యేకంగా ఓన్లీ వరలక్ష్మి వ్రత కథను మాత్రమే ఈ వీడియోలో రూపొందించాను. అలాగే మీకు మంత్రాలు మొత్తం పూజా విధానం కావాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పూజ మొత్తం మంత్రాలతో సహా అదాంగ పూజ, షోడశ పూజ, అలాగే వరలక్ష్మి అష్టోత్తరం అన్నీ ఒక వీడియోలో ఉంటాయి. దానిని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. అలా పూజ చేయలేము మేము, ఎప్పుడైనా సరే ప్రతి శుక్రవారం ఈ కథను శ్రద్ధగా వింటాము అనుకున్న వాళ్ళు ఈ వీడియోలోని కథను వినండి. దీన్ని ప్రతి శుక్రవారం మంగళవారం విన్నా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. దేనికైనా శ్రద్ధ భక్తి అవసరం.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel.
Lakshmi కథ ప్రారంభం. నైమిష అరణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అంటున్నారు. మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే వ్రతము ఒకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఈ వ్రతాన్ని మీకు ఇప్పుడు వివరిస్తాను, శ్రద్ధగా వినండి అన్నాడు. పూర్వం పరమేశ్వరుడు కైలాసంలో సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాద, స్త్రీలు సర్వసౌభాగ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒక దానిని తెలియజేయవలసింది అని అడిగింది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతగానో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగజేసే వరలక్ష్మి వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతమును చేయాలి అన్నాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మి వ్రతమునకు అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానము కూడా తెలియజేయండి అన్నది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప స్త్రీ సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో జీవనం సాగిస్తుంది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమున నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులన్నింటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది.
ఒకనాడు రాత్రి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను. నీ యందు నాకు అనుగ్రహం కలిగింది. నీవు నా వ్రతాన్ని ఆచరించు. శ్రావణ మాసం పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నీవు కోరిన వరాలను కానుకలుగా ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి తన స్వప్నమునందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కార ప్రదక్షిణను చేసి ముల్లోకాలలో కీర్తించబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణు వక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకోవలసిందిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గము కూడా ఈ విషయం తెలుసుకుని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ నిర్ణయించుకుని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నాన సంధ్యలు ముగించుకుని నూతన వస్త్రాలు కట్టుకుని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమునందు గోమయంతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి దానిపై ఒక కలసం ఏర్పాటు చేసి ఆ కలసంలో పంచపల్లవాలు రావి అంటే రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్ల మొదళ్ళు తెచ్చి ఆ పంచపల్లవాలతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహన చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించినది. చారుమతితో పాటు మిగిలిన స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవసర్వత అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించారు. తొమ్మిది పోగుల దారాన్ని కుడి చేతికి కట్టుకుని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారములు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లుగల్లుమన శబ్దంతో కాళ్లకు గజ్జల ఆభరణాలు ప్రసాదించబడినవి. అప్పుడు రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడి దగదగా మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించిన స్త్రీమూర్తులు అయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత ప్రభావం చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినాయి. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తయిన తరువాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తమునికి పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజ్యములను బంధువర్గమందరము ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసును ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంత భాగ్యం కలిగినది. చారుమతిని సంతోషంతో పొగుడుచు ఎవరి ఇండ్లకు వారు సాగిపోయారు. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం అలాగునే వరలక్ష్మీ వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తి పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి వ్రత ప్రసాదం వలన సకల సౌభాగ్యములు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ తెలియజేశాడు. వరలక్ష్మి వ్రతకథ సమాప్తం. ఆ ఈ కష్టానికి ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ do subscribe. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో రామదేవుని కథ, మార్గశిర మహాలక్ష్మి వ్రత కథ, పోలీస్ వర్గం వ్రత కథ అలాంటి కొన్ని వీడియోల లింక్లు ఈ డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉండి చెక్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా వాటిని కూడా చూడండి. Thanks for watching.
అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much.